పండగ అయిపోయింది, పందెం అయిపోయింది, సందడి ఆగిపోయింది, పల్లె మూగబోయింది.
పండగ అయిపోయింది, పందెం అయిపోయింది, సందడి ఆగిపోయింది, పల్లె మూగబోయింది.
పిల్లల కేరింతలతో కలకల్లాడిన పొలంగట్లు దీనంగా చూస్తున్నాయి.
దీనంగా చూస్తున్నాయి.
వీధి చివరి వరకు చెయ్యూపి టాటా చెప్పిన అమ్మ మనసులో బాధ కొండంతయింది.
మనసులో బాధ కొండంతయింది.
జేబులో డబ్బులు పెట్టి జాగ్రత్తరా నాన్న అంటూ తిడుతూ జాగ్రత్తలు చెప్పే నాన్న నోట మాట లేదు.
జాగ్రత్తరా నాన్న.
సందడంతా మాదే అంటూ పాటలు పాడిన హరిదాసులు చెదిరిపోయారు. పందెంకోళ్ల బరులు సర్దేశారు. సెలవులు ముగించుకుని పట్నానికి బయలుదేరిన విద్యార్థులు ఏదో కోల్పోయిన భావనలో ఉన్నారు. ఎన్నాళ్ళు ముగ్గులతో కలకల్లాడిన వీధులు ఇప్పుడు అవే రథాల ముగ్గులతో టాటా చెబుతున్నాయి. అయినా సరే మీకోసం ఈ పల్లెటూరు ఎదురుచూస్తూ ఉంటుంది. ఆ కేరింతలు మళ్ళీ వస్తాయిలే అన్న భరోసాతో మీకోసం వేచి చూస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ పల్లెటూరిని మరవకండి. మన మూలాలు బలంగా ఉండాలి, మన పల్లెటూరు బాగుండాలి. ఎందుకంటే పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు. జాగ్రత్తగా వెళ్ళిరండి. ఇక్కడ మీకోసం కొన్ని ప్రాణాలు ఎదురు చూస్తున్నాయి. ప్రేమతో మీ ఆజాద్ నాగసుధాకొండ.